హలో ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజైతే మనం టిక్ కాయిన్కి సంబంధించి మైనింగ్ నెట్వర్క్లో మనం ఫ్రీగా మైనింగ్ చేసుకునేటటువంటి ఒక యాప్ గురించి అయితే తెలుసుకుందామండి. మన ఛానల్లో అయితే జెన్యున్ కంటెంట్ మాత్రమే ఉంటుంది కాబట్టి దాంట్లో భాగంగా ఈరోజు అయితే Tik Coin Network అని చెప్పేసి ఇది మనకి ఫ్రీగా మైనింగ్ చేసుకునేటటువంటి ఒక యాప్ అనమాట. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో అయితే చెప్తాను. ఇంకా అంతేకాకుండా రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది క్లియర్గా అయితే చెప్తానండి. అంతేకాకుండా ఏంటంటే 2026 మొదటి 3 నెలల్లో లిస్టింగ్ అయ్యేటటువంటి యాప్ అనమాట. త్వరలోనే మనకి లిస్టింగ్ అవ్వబోతుంది. మనం త్వరలోనే డబ్బులు కూడా తీసుకోబోతున్నాం కాబట్టి ఈ వీడియోని వెంటనే చూసి రిజిస్ట్రేషన్ అనేది చేసుకొని మైనింగ్ అనేది స్టార్ట్ చేయండి. మనం ఆల్రెడీ చాలా మైనింగ్ యాప్స్ అయితే జెన్యూన్ యాప్స్ అయితే చేస్తూనే ఉన్నాం. వాటిలో భాగంగా ఇది కూడా చాలా జెన్యూన్ యాప్ అనమాట. ఇది మనం ఎటువంటి భయం లేకుండా ప్రతి ఒక్కరు కూడా యూజ్ చేసుకోవచ్చండి. ఈ Tik Coin నెట్వర్క్కి సంబంధించి చూసుకున్నట్లయితే మనకి 3.3 బిలియన్ సప్లై అనేది ఉంటుందని అయితే చెప్తున్నారు. ఇంకా అంతేకాకుండా స్టార్టింగ్ 3 మంత్స్లో అయితే మనకి లిస్టింగ్ కూడా అవబోతుంది. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ఫస్ట్ స్టెప్ మనం ఇక్కడ రిజిస్ట్రేషన్ అనేది చూద్దామండి. ఫస్ట్ మీరు ప్లే స్టోర్కి వెళ్ళి ఇక్కడ Tik Coin Network అని సెర్చ్ చేయగానే వస్తుందన్నమాట. ఇది మనకి ప్లే స్టోర్లో ఉంది కాబట్టి జెన్యూనే అండి, ఎటువంటి టెన్షన్ అనేది అవసరం లేదు. కాబట్టి ఫస్ట్ మనం అయితే ఇన్స్టాల్ చేసి ఈ విధంగా అయితే ఓపెన్ చేయాలి. అలో ఇచ్చేసిన తర్వాత ఈ విధంగా మనకి ఇంటర్ఫేస్ అనేది ఉంటుంది. చూసుకోవచ్చు. ఇది మనకి పైకాన్కి దగ్గరగా ఉన్నట్టుంది, కొంచెం లోగో అంటే కలర్ మ్యాచ్ అయింది అంతే జస్ట్. ఇక్కడ గెట్ స్టార్టెడ్ మీద అయితే క్లిక్ చేయండి. రెడ్ కలర్లో ఉంది కదా, దాని మీద క్లిక్ చేస్తే ఇక్కడ మనకి ఈమెయిల్ వెరిఫికేషన్ కోసం ఈమెయిల్ అని అయితే అడుగుతారనమాట. ఇక్కడ మీ యొక్క ఈమెయిల్ అయితే ఇవ్వండి, నేనైతే ఇస్తున్నాను. ఇక్కడ ఇచ్చిన తర్వాత అయితే మన ఈమెయిల్ అనేది వెరిఫై అవుతుంది. ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ చెక్ వెరిఫికేషన్ దగ్గర సక్సెస్ఫుల్ అని అయితే కనిపిస్తుంది అనమాట. ప్రతి ఒక్కరికి కూడా ఈ విధంగా అయితే వస్తుందండి. మీ మెయిల్కి వెళ్ళి చెక్ చేసుకోగానే ఇక్కడ కన్ఫర్మ్ ఈమెయిల్ మీద క్లిక్ చేయండి, అప్పుడు వెరిఫై అనేది అయిపోతుంది అనమాట. ఆ తర్వాత మనకి ఈ విధంగా అయితే ఇంటర్ఫేస్ అనేది వస్తుంది. ఇక్కడ నిక్ నేమ్ అనేది సెట్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ సింధు 777 అని చెప్పేసి స్పేస్ లేకుండా ఇస్తున్నాను. మీరు కూడా ఇవ్వచ్చు ఈ విధంగానే, ఈ ఫార్మేట్లో ఇవ్వచ్చు. నెక్స్ట్ ఇక్కడ నెక్స్ట్ మీద క్లిక్ చేస్తే password, security pin, invitation code అని అయితే ఇక్కడ అడుగుతారు. ఇక్కడ నేను నా పాస్వర్డ్ని, అంతేకాకుండా సెక్యూరిటీ పిన్ని, ఇన్విటేషన్ కోడ్ని ఎంటర్ చేయండి. ఇక్కడ పాస్వర్డ్ అయితే కొంచెం స్ట్రాంగ్గా ఉండేటట్టుగా ఇవ్వండి, మీకు గుర్తుండే పాస్వర్డ్. ఇక్కడ పిన్ వచ్చేసి ఒక 6 నెంబర్ల పిన్ ఏదో ఒకటి సెట్ చేసుకోండి, ఇంటర్లింక్లో ఎలాగైతే అలాగనమాట. నెక్స్ట్ ఇక్కడ నేనైతే రెఫర్ కోడ్ ఇచ్చేసి నెక్స్ట్ మీద క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా అయితే ఇంటర్ఫేస్ అనేది వస్తుంది. ఇక్కడ చూసుకోవచ్చు ఎలా అయితే వస్తుందన్నమాట. ఇక్కడ let start mining మీద క్లిక్ చేస్తే ఈ విధంగా అయితే వస్తుందన్నమాట. లోడ్ అవుతుంది, కొంచెం స్లోగా లోడ్ అవుతుందండి. ఇక్కడ ఆరెంజ్ కలర్లో కనిపిస్తుంది కదా పవర్ బటన్ లాగా, click button to mining with అని అయితే ఉంది కదా, దాని మీద క్లిక్ చేయగానే మనకి యాడ్ అయితే వస్తుంది. దాని మీద అయితే ఫస్ట్ మనం క్లిక్ చేసి చూద్దామండి.
మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే మైనింగ్ స్పీడ్ అనేది ప్రజెంట్ 0.7 అయితే ఉంది. ఇక్కడ స్టార్ట్ మైనింగ్ మీద క్లిక్ చేయగానే స్టార్ట్ అని అయితే వస్తుంది. స్టార్ట్ మీద క్లిక్ చేసి ఈ విధంగా యాడ్స్ అయితే వస్తాయి అన్నమాట. ప్రతి ఒక్కరికి కూడా వస్తాయి. యాడ్స్ అనేవి స్కిప్ చేయకుండా చూడాలండి, అప్పుడే మనకి మైనింగ్ అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. ప్రతి 10 అవర్స్కి ఒకసారి మనకి మైనింగ్ అనేది కంప్లీట్ అవుతూ ఉంటుంది. మీరు ఒకవేళ రెఫర్ కోడ్ ఇవ్వకపోతే మీకు వచ్చే బోనస్ అనేది రాదు, ఖచ్చితంగా ఇవ్వాల్సిందేనండి. ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి రెఫర్ కోడ్ని అయితే ఇవ్వండి. ఇంకా దీనికి సంబంధించి చూసుకుంటే టిక్ కాయిన్లో మనకి మైనింగ్ స్పీడ్ అనేది తగ్గిందని చెప్పుకోవాలి. కమ్యూనిటీ బిల్డ్ అయ్యే కొద్దీ మైనింగ్ స్పీడ్ అనేది తగ్గుతుందండి. కాబట్టి వెంటనే మీరు జాయిన్ అయ్యి మైనింగ్ చేసుకుంటే చాలా టైం అనేది సేవ్ అవుతుంది అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు, బ్యాక్ వచ్చేస్తున్నాను నేను. ఇక్కడ చూసుకోవచ్చు టైమర్ పడుతుంది. ప్రతి 10 అవర్స్కి ఒకసారి మీరు ఈ బటన్ క్లిక్ చేస్తే సరిపోతుంది అనమాట. నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే my partner network మీద ఇక్కడ క్లిక్ చేయగానే మనకి రెఫరల్ బోనస్ వచ్చేసి 3 లెవెల్స్ అయితే ఇస్తున్నారు. ప్రతి దాంట్లో కూడా చూసుకుంటే మనకి లెవెల్ 1, 2 వరకే ఇచ్చేవాళ్ళు, కానీ మైనింగ్లో ఇక్కడ మనకి 3 లెవెల్స్ కమిషన్ అయితే ఇస్తున్నారు. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే bonus and rewards, sorry bonus and power up అని ఉంది కదా, ఇక్కడ మనం క్లిక్ చేస్తే కొన్ని మనకి బోనస్గా కొన్ని కొన్ని టాస్క్లు చేస్తే వస్తాయి అన్నమాట మనకి మైనింగ్ పాయింట్స్. ఇక్కడ చూసుకోవచ్చు అవైలబుల్ బోనస్ అని చెప్పేసి, అంటే మీరు రెఫర్ చేయడం ద్వారా అలాగా కొన్ని కొన్ని టాస్క్లు చేయడం వల్ల మీకు మైనింగ్ స్పీడ్ అనేది పెరుగుతుంది. ఇంక ఇక్కడ చూసుకోవచ్చు టాస్క్లు చూసుకుంటే మనకి ఇక్కడ మనం 5 పోస్టులు సోషల్ మీడియాలో పెట్టినట్లయితే మనకి మైనింగ్ పాయింట్స్ అనేది పెరగడం జరుగుతుంది. ఇంకా అలాగా అటెండెన్స్కి సంబంధించి ఇంకా లాగిన్ స్ట్రీక్ ఇలాగైతే మనకి రివార్డ్స్ అయితే వస్తాయి. ఇవి క్లెయిమ్ చేసుకుంటూ ఉండొచ్చండి మనం రెగ్యులర్గా మైనింగ్ చేసే వాళ్ళకి. కాబట్టి ఇదైతే గమనించండి, చాలా రకాల టాస్క్లు అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా చేసుకొని మనం మైనింగ్ అనేది స్పీడ్ పెంచుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ గేమ్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు గేమ్స్ కూడా ఇక్కడ ప్లే చేయొచ్చండి. నెక్స్ట్ కొంచెం కింద స్క్రోల్ చేసినట్లయితే ఇక్కడ సోషల్ నెట్వర్క్స్ అంటే వీటిని ఫాలో అవడం వల్ల, పోస్టులకి రిప్లైస్, లైక్స్ ఇవ్వడం వల్ల మన మైండ్ స్పీడ్ పెంచుకోవచ్చు. ఇంకా అంతేకాకుండా ఇక్కడ మనకి సోషల్ కమ్యూనిటీ అని చెప్పేసి ఎలాగైతే ఉంది, ఇక్కడ మనకి టిక్ కాయిన్కి సంబంధించి అఫీషియల్ పేజెస్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఇక్కడ ఇచ్చారు. నెక్స్ట్ ఇక్కడ వైట్ పేపర్ అనేది ఉంది కదా, దాని మీద క్లిక్ చేస్తే ఇక్కడ ప్రతి మైనింగ్ యాప్లో ఏంటంటే మనం ఇన్ఫర్మేషన్ కోసం ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదండి. సింపుల్గా యాప్ వైట్ పేపర్ మీద క్లిక్ చేస్తే 2 నిమిషాలు కేటాయించినట్లయితే ఫుల్ ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా ఇక్కడే ఉంటుంది. సింపుల్గా మనం ఇక్కడ చదివి అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ చూసుకోవచ్చు ఎంత సప్లై ఉంది, ఇంకా అంతేకాకుండా కమ్యూనిటీ ఎంతవరకు రీచ్ అయింది, ఇవన్నీ కూడా అయితే ఉన్నాయి అన్నమాట. మనకి ఇక్కడ సప్లై వచ్చేసి 3.3 బిలియన్ అయితే చెప్తున్నారు. కాబట్టి సప్లై అనేది చాలా బాగా ఉందన్నమాట. ఇంకా మైనింగ్ స్పీడ్ కూడా తగ్గుతుంది కాబట్టి రెగ్యులర్గా మీరు మైనింగ్ చేసుకుంటూ ఉండండి, టైం వేస్ట్ ఇంకా చేయకుండా.
ఇంకా అంతేకాకుండా ఏంటంటే నేను దీనికి సంబంధించి లింక్స్ మొత్తం కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, ప్రతి ఒక్కరు కూడా చెక్ చేయండి. ఇంకా మీ యొక్క రెఫర్ కోడ్ని ఎలాగా మీరు షేర్ చేయాలి ఇవన్నీ కూడా అయితే నేను నెక్స్ట్ వీడియోస్లో అయితే చెప్తాను. వైట్ పేపర్ కూడా మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసి అయితే ఒక వీడియో అనేది చేస్తానండి నేను. ఇంకా దీనికి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్స్లో అయితే తెలియజేయండి. రెగ్యులర్గా మన ఛానల్ని ఫాలో అవుతుండండి. ఇంకా మనకి ఇక్కడ రెఫర్స్ చేసుకోవడం వల్ల మన మైనింగ్ స్పీడ్ అనేది చాలా బాగా బిల్డ్ అవుతుందండి. ఇదైతే గమనించండి. మనకి ఇక్కడ లెవెల్స్ కూడా రెఫరల్ బోనస్ వచ్చేసి మనకి లెవెల్స్ 3 లెవెల్స్ వరకు కమిషన్ అనేది రావడం అయితే జరుగుతుంది కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఇంకా మనకి అతి త్వరలోనే ఇదైతే మనకి లిస్టింగ్ అయిపోయేటటువంటి నెట్వర్క్ అనమాట. 10 అవర్స్కి ఒకసారి అంటే మనం పర్ డే వచ్చేసి ఒక 2 టైమ్స్ అయినా మైనింగ్ అనేది చేసుకోవచ్చండి. ఇంకా కొన్ని యాడ్స్ చూడటం వల్ల కావచ్చు, కొన్ని సోషల్ మీడియాకి సంబంధించి ఎక్స్ట్రా బోనస్లు అయితే ఉన్నాయి కదా, అవన్నీ టాస్క్లు చేయడం వల్ల ఎక్స్ట్రా మనం మైనింగ్ స్పీడ్ని ఎంకరేజ్ చేసుకోవచ్చు అనమాట. కాబట్టి ఇలాంటి జెన్యున్ యాప్స్ని ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి. ఇంకా బీ నెట్వర్క్కి సంబంధించి కావచ్చు, ఇంకా ఇంటర్లింక్లో కూడా ITLX వ్యాలెట్కి సంబంధించి ఇంకా ఎవరైనా రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు వెంటనే చేసుకోండి. ఆ లింక్ నేను ఆ వీడియో లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తానండి, ప్రతి ఒక్కళ్ళు కూడా చేసుకోవాల్సిందే అనమాట. కొన్ని కొన్ని మనం మస్ట్ అండ్ షుడ్గా చేసుకుంటేనే మనకి అమౌంట్ అనేది వస్తాయి. ఆ వ్యాలెట్ మనకి ఎందుకు చేసుకోవాలంటే మనం టోకెన్స్ని విత్డ్రా పెట్టుకోవాలంటే ఫ్యూచర్లో మనకి ఖచ్చితంగా వ్యాలెట్ అనేది కావాలి కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా వ్యాలెట్లో రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ చేసుకోవాలండి. ఇంకా అంతేకాకుండా టిక్ కాయిన్కి సంబంధించి కూడా కేవైసీ ప్రాసెస్ అనేది ప్రతి ఒక్కళ్ళు కూడా చేసుకోవాలి. కేవైసీ ప్రాసెస్ సంబంధించి అసలు ఎలా చేసుకోవాలి ఏంటి మొత్తం ప్రాసెస్ అనేది నేను డీటెయిల్డ్ వీడియోలో అయితే చెప్తానండి. ఇప్పటి వరకు కూడా నేను రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది చెప్పాను కాబట్టి క్లియర్గా 1కి 2 సార్లు చాలా సింపుల్గానే ఉంది రిజిస్ట్రేషన్ ప్రాసెస్. మళ్ళీ అర్థం కాకపోతే చూసి చేసుకోండి. ఇంకా అంతేకాకుండా ఏంటంటే మీరు ఈమెయిల్స్ అవన్నీ కూడా చాలా జాగ్రత్తగా ఒక దగ్గర నోట్ చేసుకోండి. ఎందుకంటే మీరు ఒకవేళ ఫోన్ మిస్ అయినా సరే ఈమెయిల్స్ ఇంపార్టెంట్ కాబట్టి ఇలాంటి వాటికి లాగిన్ చేసుకోవడానికి సింపుల్గా అయితే ఉంటుంది. ఈమెయిల్స్ చాలా జాగ్రత్తగా అయితే మీరు ఒక బుక్లో నోట్ చేసుకోవడమో లేకపోతే మీరు ఎక్కడైనా సేవ్ చేసుకుని పెట్టుకోవడం అలాంటివి చేయండి. ఇంకా అంతేకాకుండా పాస్వర్డ్స్ కావచ్చు, పాస్ కోడ్స్ కావచ్చు, సెక్యూరిటీ పిన్స్ కావచ్చు, చాలా స్ట్రాంగ్ అయితే పెట్టుకోండి. మీకు మాత్రమే గుర్తుండేలాగైతే అవన్నీ చాలా జాగ్రత్తగా సెక్యూర్గా అయితే ఉంచుకోండి. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే వీడియోకి లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, వాళ్ళకు కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. రెగ్యులర్గా మైనింగ్ చేసుకుంటూ ప్రతిరోజు కూడా మనం ఫ్రీగా అమౌంట్ని ఎర్న్ చేసుకోవచ్చు. కాబట్టి ఇదైతే గమనించి రెగ్యులర్గా మైనింగ్ చేసుకుంటూ ఉండండి. Thank you very much.